గ్రేటర్ దాన్ ఈక్వల్ టు 60 కన్నా ఎక్కువ వస్తే బి గ్రేడ్ రావాలి.
వామ్మో, ఫార్ములా పెద్దదే.
తప్పదండి, మల్టిపుల్ కండిషన్స్ యూజ్ చేసేటప్పుడు నెస్టెడ్ if formula use చేయాల్సింది. VLOOKUP formula చెప్పరా? కండిషన్స్ కి VLOOKUP formula ఎలా వాడతాం వెదరు? వాడొచ్చు. కండిషన్స్ అన్ని సపరేట్ టేబుల్ లో టైప్ చేయి, లోయెస్ట్ నుంచి హైయెస్ట్. యావరేజ్ అనేది 1 నుంచి 40 మధ్యలో ఉంటే డి గ్రేడ్, 40 కన్నా ఎక్కువ ఉంటే సి గ్రేడ్, అలా హైయెస్ట్ 80 కన్నా ఎక్కువ ఉంటే ఏ ప్లస్ గ్రేడ్, ఇలా టైప్ చేసి పెట్టుకో. ఒకవేళ సేల్స్ రిపోర్ట్ కండిషన్స్ అయితే ఇలా రెడీ చేసుకో. సేల్స్ వాల్యూ 10,000 కి 30,000 కి మధ్యలో ఉంటే పూర్, హైయెస్ట్ 1 lakh కన్నా ఎక్కువగా సేల్ చేస్తే excellent. Okay, VLOOKUP formula apply చేయి. Equal to VLOOKUP, lookup value average cell ని రిఫరెన్స్ గా తీసుకో, కామా ఈ టేబుల్ రేంజ్ మొత్తాన్ని సెలెక్షన్ చేయి, ఫ్రీజ్ చేయి, షార్ట్ కట్ వచ్చి F4, comma select చేసిన టేబుల్ ప్రకారంగా నీకు రిజల్ట్ రావాల్సింది గ్రేడ్. అది ఎన్నో కాలంలో ఉంది? సెకండ్ కాలంలో ఉంది. కాలం నెంబర్ 2, కామా అప్రాక్సిమేట్ గా మ్యాచ్ అవ్వాలి కాబట్టి ట్రూ, దానికి డైరెక్ట్ గా నువ్వు 1 అని ఇస్తే సరిపోతుంది. ఎంటర్ ప్రెస్ చేయి. ఇదిగో ఇక్కడ యావరేజ్ అనేది 85 ఉంది కాబట్టి ఏ ప్లస్ వచ్చింది. ఇదిగో ఇక్కడ ఉన్న యావరేజ్ ని బట్టి ఆటోమేటిక్ గా గ్రేడ్ వచ్చేసింది. బాగుంది, ఇలా ట్రై చేద్దాం.